కాల్చుకొని ఎప్పుడు ట్రై చేయాల, వెరైటీగా కాల్చుకొని తిందాం.
వెరైటీగా
న్యూ ఇయర్కి స్పెషల్గా కాలుద్దామా?
ఫస్ట్
అబ్బా ఆమ్లెట్ చూసినారా? ఈ విధంగా మేము ఎప్పుడు ట్రై చేయలేదులే ఆమ్లెట్ ఇది. ఈడ భాగం నాకు, నా భాగం నాకే, ఓడి భాగం కొంచెం నాకు.
బాబు నీ బాగా నాకు వేసుకో, ఓడి బాగా
ఆహా నేను ఈయన అసలు ఇది కాదు కదా, ఆ పక్క గమనించినారా? అట్రా
అది కాలేదులే ఇంకా కాలేదులే.
ఏం పనులు ఉన్నారా? పొల్ల గుత్తి ఏది చెప్పి.
ఏ కాళ్ళ కాళ్ళ కాళ్ళ.
కాల కాల కాల
కాలితే కాలకపోతే అందే.
3 2 1.
3 2 1.
హలో గైస్, నేను మీ Ashok. Welcome back to our YouTube channel Ashok crazy zone. అందరికీ ముందుగా happy new year guys.
Happy new year guys.
అసలు మ్యాటర్ ఏంటంటే ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఫస్ట్ మా ఊర్లో ఒక ఎత్తైన దెబ్బ మీద CAMPING వీడియో అయితే చేస్తున్నాం. ఆల్రెడీ శ్రీరామ్ ఫుడ్ యూట్యూబ్ ఛానల్లో ఇదే ప్లేస్లో CAMPING వీడియో అయితే చేస్తున్నాం. ఇంకా ఈ రోజు న్యూ ఇయర్ ఎలా చేసాం మొత్తం అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసరికి చిన్న కేక్ తేడానికి ఎంత పెద్దగా అయితే గ్రాండ్గా చేయట్లేదు, సింపుల్గా అయితే చేసుకుంటున్నాం. ఇంకా వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఇంకా లేట్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్ ఇంకా మంచి ప్రీతంగా ఉన్నది కాబట్టి ఫస్ట్ CAMPING నేను చేద్దాం. ఏ రకేతాన్ ఫస్ట్ CAMPING నేను విపరీతంగా దోమలు కానీ భయంకరంగా ఉన్నాయి. అసలు మీరు అందరూ అనుకుంటుంటారు శ్రీరామేడి లయేడి అసలు ఫ్రెండ్స్ అందరూ ఏరనేసి. అందరూ ఇంతకుముందు వీడియోకి అయితే పోయినా ఫుల్గా టైడ్ అయిపోయినారు, ఇంటి దగ్గర అయితే ఉన్నారు, స్నానాలు చేసి తినేసి ఒకేసారి అయితే వస్తానన్నారు. ఇంకా ఈ లోపల మనం వచ్చేసరికి మొత్తం అయితే సిద్ధం చేసి పెట్టేద్దాం వాళ్ళు వచ్చేసరికి. కానీ కేతన్ లేట్ లేకుండా CAMPING టెంట్ వేసి CAMPING టెంట్లో పడుకుంటాం మేము ఇద్దరం. వాడిని బయట ఉంచేద్దామా? ఇంతవరకు వీడు CAMPING టెంట్ అనేది ఇలా చేస్తారా? మళ్ళీ ప్రతి ఒక్క వీడియో మా వీడియో చూస్తాడు. ఏనా CAMPING టెంట్ వీడికే వదిలేద్దాం. ఎరే కేతన్ నీ ఇష్టం, అది అవ్వదమ్మంట.
అది అవదులేరా,
అవ్వాలరా కేతన్.
ఈరోజు చేస్తున్నా, ఈసారి వేస్తలే.
మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్టున్నాయో ఒకసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా కష్టపడి CAMPING టెంట్ కానీ కేతన్ వేసాడు అనుకోబా, నేనే నువ్వేనా?
నేనే వేసింది
మనవాడు ఫస్ట్ టైం CAMPING చేయడం అంతే కదా కేతన్.
అంతే కదా.
ఇంకా వెనకాల వీడియో తీస్తున్నాడు కానీ ఫస్ట్ టైం CAMPING. యారా మనోజ CAMPING వీడియోలో ఉంటావా వెళ్తావా? ఉంటాడులే. ఇంకా ముందుగా ఈ చలికి ఫైర్ అయితే వేద్దాం. ఎరా కేతన్ పదం. కట్లు ఎతకడం పెద్ద టాస్క్. మొన్న వచ్చినప్పుడు కానీ చాలా అంటే చాలా కష్టపడ్డాం. కట్లు ఆడెతకాలి
వెతుక్కొచ్చి నేను కొనుక్కుంటా.
అప్పుడు కొంటాడంట. అబ్బా మంచి ప్లానే. పదంబా టాప్ వేసాం, నాలుగు కట్లు ఎత్తుకొచ్చేద్దాం. రండి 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 ఫ్రెండ్స్. మేము ఈ కట్లు తేవడానికి దగ్గర దాదాపు ఒక అరగంట సేపు కష్టపడ్డాం. ఉన్నదే కానీ ప్లేస్ ఎక్కడా కట్లే లేవు. తిరిగి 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 ఇదిగో ఈ నాలుగు మండ్లు ఆడ ఒక రెండు కొయ్యలు తెచ్చున్నాము చలిమంట వేసుకుందామని. ముందు మంట పెట్టేసుకున్నాం. దోమలు ఈరోజు విపరీతంగా ఉన్నాయి కేతనా, దుమ్ము లేపేస్తున్నాయి.
వేసేస్తానా, నువ్వు చేసుకుంటా ఉండు, కొనుక్కుంటా.
చేతనా? ఒకప్పుడు మనం న్యూ ఇయర్ ప్లానింగ్స్ ఎట్లా ఎటురా, అన్న వాళ్ళు ఎప్పుడు కేకులు కోస్తారా, ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తే చల్లి మాటలు వేసుకుంటా ఊరు మొత్తం తిరిగేవాళ్ళు.
ఏడకు వస్తారా?
ఇప్పుడు అదంతా ఏమిలే, అందరూ అసలు ఏం వద్దు ఇంట్లో ప్రశాంతంగా మునుకుందాం అనుకున్నాం. ఏం కాదు చిన్న కేక్ ఒకటి తెచ్చి కోసుకొని సెలబ్రేషన్ చేద్దాం సరే అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. అబ్బా ఇప్పుడు వెళ్తారా దోమలన్నీ చూడండి పెచ్చ ఉంటుందా. ఈరోజు రాత్రి తర్వాత మళ్ళీ ఆల్రెడీ జలుబు జలుబు కొన్నది ఇంకా ఎక్కువైపోద్ది నాకు తెలిసి.
నాకు ఏదైనా వస్తుంది అంట.
నీకు జలుబు లేదు, ఉదయానికి వీడికి జలుబు వచ్చేస్తుంది. అబ్బా ఫ్రెండ్స్ ఇంకా మన ఫ్రెండ్స్ అందరు కానీ వచ్చేసినారు, ఇంక ఇబ్బంది లేదు. అదిగో లయ వచ్చేసరికి 2 కేజీలు చికెన్ అయితే తెచ్చినాము. ఎలా ఏం చేద్దాం దాన్ని? మనకాడ గ్రిల్ చేద్దామా పకోడీ చేద్దామా?
గ్రిల్ తెచ్చాను, గ్రిల్ ఎట్టా చేయము,
ఏమైనా గ్రిల్ ఎద్దంటావా?
ఆర్డర్ చేసేసా.
పకోడీ చేయాలంటే శనగపిండి కాబల్లే ఏం చేద్దామా?
కావాలా
ఇది తిన్న చేయండి.
మనం పకోడా తిన్నాం కాబట్టి ఒకసారి కాల్చుకొని ఎప్పుడు ట్రై చేయాల, వెరైటీగా కాల్చుకొని తిందాం.
వెరైటీగా
న్యూ ఇయర్కి స్పెషల్గా కాలుద్దామా?
కలర్లు
ఓకే, ఇంకా లేట్ లేకుండా దాన్ని నీట్గా కడిగేసి పొయ్యి మంటేసి కాలుద్దాం, గ్రిల్ చేద్దాం ఈరోజు చికెన్ని. ఫ్రెండ్స్ ఇంకా మనం చికెన్ కాల్చుకోవాలి కాబట్టి మనం ముందుగా మసాలా మొత్తం కలిపేసుకుందాము. ముందుగా అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకుందాం.
అది
దాని తర్వాత
ఇది తీసిరా ఎంత
గరం మసాలా,
అయిపోయిందిరా.
చికెన్ మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె పోసుకొని దీన్ని అయితే బాగా కలిపేసుకుందాం. ఎలా ఎట్ట వస్తుందిరా ఈరోజా చికెన్ కాల్పుడా?
ఏమో అయ్యేదా తెలీదు దాని మందల,
మనం ఎప్పుడు కావాలా ఇంతవరకు ట్రై చేయలేదు నేను చిన్నప్పటి నుంచే.
అది అయ్యేదా తెలియదు దాని మందల.
బాగా వస్తుందిరా
2025 లాస్ట్ వంటకం. ఫ్రెండ్స్ మొన్న అయితే మేము నూడిల్స్ చేసాం కదా, అది గందరగోళం అయిపోయింది. ఈరోజు లయా కేతను వీళ్ళిద్దరు చేసి మా స్టైల్లో మేము చేసి తినిపిస్తాం ఈరోజు అన్నాడు.
మీరు మేమే తింటాం, మేమే తింటాం.
అందుకోసం అదిగో మీరే తింటారా? ఒరే నేను ఇంకా మా తినిపిస్తాను అనుకున్నాను. 5 ప్యాకెట్లు తెచ్చినాయి చిన్నవి.
లే లే లే.
సరే వాళ్ళ స్టైల్ ఎలా చేస్తారు చూద్దాం. ఎలా వస్తుంది అంటారా, మొన్నటి మాదిరి చేస్తారంటారా?
అంతే ఎరగట్లే
ఎర్రగడ్డలతో నూడిల్స్. ఎర్రగడ్డలు వేస్తారా?
మేము చేస్తాం.
మేము వెరైటీ ఎక్కువ
ఎర్రగడ్డలు వేస్తారంట. ఏరా ఎర్రగడ్డలు వేస్తారా?
గిండుతారా ఏంది కాదు చేస్తున్నదా ఇవి
కలవడి మన
చిన్నచంటవా చిన్నచంటవా
వెరైటీగా ఎరగట్లే
గిండి గిండి ఎత్తుకురా.
చిన్నచంటవా? ఒరే మధ్యాహ్నం అన్నం కానీ తినలేదురా, ఇదేనేయండి
చాలు.
చాలట.
మాడిపోద్ది.
ఎదురెదురా గింటి తీపిరట, గింటి యూజ్ చేస్తున్నారు అది గింట.
ఫ్రెండ్స్ ఇంకా మన వాళ్ళంతా ఎగ్ నూడిల్స్ ఏదో చేస్తున్నారు. యా చేయలేదు, అదే సంగటి చేయలేదు మన మాదిరిగా.
లేదు లేదు, లాస్ట్లో మారుతుంది,
చూద్దురండి ఒకసారి. ఎదురుదే అబ్బా ఆమ్లెట్ చూసినారు.
మారుతుంది లాస్ట్లో
ఈ విధంగా మేము ఎప్పుడు ట్రై చేయలేదు ఆమ్లెట్. ఇది
మారుతుంది, టేస్ట్ మారుతుంది. ఎట్ట
మరి ఇది అట్ట చేయనారు ఆమ్లెట్ ఆ విధంగా ఎరలయా?
మేము చేస్తాం, మేము
లాస్ట్ చూడండి రా.
లాస్ట్ చూడండి రా.
ఇప్పుడు దాకా అడగకూడదు అంటారు,
అప్పుడు దాకా రాకూడదు.
అప్పుడు కూడా అడగకూడదు.
అప్పుడే అడగకూడదా?
ఇప్పుడు కూడా
మన వాళ్ళంతా డిఫరెంట్గా చేస్తున్నారు నూడిల్స్. తినచ్చు
భయపడ
రే తీరా ప్యాకెట్లా
అంటారా?
ఎందుకు అప్పుడే చీరల బాండి ఊరికి ఎత్తుకున్నా.
అయినా మీరు ఏ బాగా నైనా ఇప్పుడు కదా
మరి మీరు కానీ నీట్గా <laughs> మనం గొడవ పడుతున్నారు.
చూస్తాం లేరా.
ఏరసలా ఇగో నూడిల్స్ రెడీ చేశారు లేదు, కీళ్ళకునే అలా
ఆయిల్ రా,
దౌడే
దౌడే దౌడే అంట.
వాడు వరకే పోతాడు. బాండ్లే లయ్యా నేనట పోతాం.
నాకు ఒక్కరుంటే ఎవరు సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ నేను.
దౌడు కొట్టా
నాకు ఎవరు కొద్దిగా పెడితే చాలు.
కాలు
కాలని గేలని
ఆకలేస్తుంది, నా నూడిల్స్ చేసి పెడతారా, మీరు తింటారా?
మా దాళ్ళు అంటుంటే
యారా యార కాదరా, నిన్ను నమ్మినాడ్రా నేనా.
నా బాగా ఇస్తలే.
వాడు బాగా వేస్తానంట, గుర్తుపెట్టుకోండి. కేతన బాగా నాకు యారలయా
ఓడికి సరిపోయి అశోకు నీకు వచ్చేది ఏంది అశోకు?
నీ భాగమా?
నేను కొంచెం అయినా పెడతా.
కొంచెం పెడతానంటాడు. నీదిరా?
ఇందాకేదో సంగతి సంగతి అన్న ఇప్పుడు చూడు.
నాకేం చాలుతుంది అందరూ పోదా.
వాడు లేడు అసలు బాగాలు.
ఈడ భాగం నాకు, నా భాగం నాకే, ఓడి భాగం కొంచెం నాకు.
అప్పుడు నీ బాగా నాకే వేసాక ఓడి బాగా నేను ఇందాక చెప్తే సంగతి సంగతి అంటే ఇప్పుడు చూడు ఎట్ట వచ్చిందా
ఆహా నేను ఈయన అసలు ఎవరికి. మరి ఇప్పుడు బాగా వచ్చింది నువ్వు ఎక్కువ తినేసి అంటావా?
ఇదరా మసాలా
నేను టేస్ట్ చూస్తారా?
టేస్ట్.
టేస్ట్ చేస్తున్నట్టు వస్తుంది కొద్దిగా కొద్దిగా.
అవి అయిపోవచ్చు అట్ట.
అటు కదా కళ్ళ
మరి మా నీటి చేయలేరురా.
ఆమ్లెట్
అబ్బా లే
మనం బిజినెస్ పెట్టేద్దాం.
మరి వేరే లెవెల్లో ఉందిరా.
ఏదిరా
చేసింది ఎవరా?
వాడు ఎవరోడా
ఆహా ఘాటుగా
మాడిపోద్ది. మాడిపోద్దురు నీళ్ళు పోయినా
ఇప్పుడు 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 నిజం చెప్పా.
బాగుంది. కారం ఎక్కువ వేసేయలేరు
నువ్వు ఓడు కదా, నేను ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ వేసి వద్దురా అన్నాక వేసుకోండి ఇప్పుడు.
ఈడు అసలు పొయ్యి మీద వాడట్లే ఈడు.
మ్యాగీ ఏం చేస్తారా
కానీ నాకున్న జలుబుకి ఆ కారం బాగుంటే వేరే లెవెల్లో ఉంది.
ఓకేనా?
ఇప్పుడు ఏటా నీళ్ళు పోసి అంతా.
ఇప్పుడు నీళ్ళు పోయటమే.
పెట్టరా లేకపోతే దగ్గర పెట్టలే.
ప్రస్తుతానికి ఆమ్లెట్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకో ఏదో ప్రయోగాలు ఎట్టి నేను పట్టుకోండి.
పైకి చెప్పు, పైకి
చాలే చాలే చాలే.
టీ టీ పట్టుకుంటా. మన వాళ్ళు చేసిన ఆమ్లెట్
ఏం కాదు.
అయ్యాం కాదులే. నీళ్ళు సరిపోరా
ఎట్టుందో ఏమో ఒకసారి.
మ్యాగీలే ఉడికినాకేద్దాం.
నైస్గా లాగేస్తున్నా ఈ పక్క
డేయ్ నీళ్ళు అయినాక
అది వీడేంది, వీడు కామెడీకి చెప్తాను వీడికి అసలు చాలా థాట్. వాడు అసలు ఈట్లేదు.
అవునరా
యారా వాడు ఆడు వీడియో నేను
ఇది తినేస్తాను ఇది.
ఫ్రెండ్స్, 2 నిమిషాలు అయ్యే మ్యాగీని మన వాళ్ళు 20 నిమిషాలు అయినా కానీ ఇంతవరకు ఎంతో చేస్తా ఉన్నారు. యా రాతుందిరా, వాళ్ళు పెడతారు నేను తిందాం అనుకుంటా
అయిపోద్ది అయిపోద్ది.
మీకు అరగంట
ఉండా. వీడు మాత్రం ఇదిగో ఇందా చూసారు కదా ఎంత ఉంది అటు చూపిదాన్ని.
ఏరా కేతరా రే, వాళ్ళకి ఓపిక అంతా నశించిన తర్వాత అప్పుడు మనం
తర్వాతనే తింటాం, మీకేం ఇబ్బంది? మేము అరగంట తర్వాత తింటాం.
ఒరే తెల్లా దాకైనా కూర్చోమంటాను రా మ్యాగీ కోసమైనా.
ఇస్తామని చెప్పాం మేము.
కోడిగుడ్డ అంతా తెలియకుండా ఈడే తినేసాడు నాకని పెరుక్కొని.
మేము తెచ్చుకున్నదబ్బా
చూనా చూనా
ఒరే
సుధా అదన్నది.
ఓడిపోయి చేసాడు రా.
ఎత్తి పట్టుకుంటా వాడు తినేస్తున్నాడు రా.
న్యాయంగా ఉండాలి ఎప్పుడైనా.
ఎవరా?
చూనా
మేము చూపిస్తాం సబ్స్క్రైబర్స్కి,
రింకో బైక్ వచ్చి తిరిగింది.
రాలేదురా.
అవునా?
మేము చూపిస్తాం.
ఇప్పుడు వేస్తున్నాడంట ఆమ్లెట్.
ఎవరెవరు
కానీ ఏయ్ తోసి మొత్తం ఎందుకు లాస్ట్లో బాగా రాకపోతే
ఇప్పుడు ఆంటీ కూడా పొద్దుపోయా 11 అయిపోతుంది పల్లె. నేను వస్తే రమ్మన్నా లేకపోతే ఇంటికి పోతున్నా.
ఆమ్లెట్ మనం వేరే లెవెల్ చేశారు.
రేపు పోయి తింటాడు.
ఇంకా ఫైనల్గా మన ఎగ్ మ్యాగీ లయా కేతన్ కలిసి చేసిన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఏంట్రా ప్లేట్లు ఏంట్రా?
కలుపంది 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 కలుపంది.
ఆహా
ఎట్లుందా? మనం
మనం ఏం చేసింది మేలు
నిజం చెప్పు.
ఏమా మాట. అబ్బా మనం ఏం చేసిన సంకటి అయిపోయింది. ఇది మాత్రం టేస్ట్ ఎలా ఉంది, బాగుంది కదా.
నీది నీది నీది.
అదిగో
ఫ్రెండ్స్ ఒక గంట సేపు చికెన్ అయితే బాగా మ్యారినేట్ అయిపోయింది. ఇంకా కాల్చేద్దారా?
కాల్చేద్దాం.
రెడీ కానీ
ఫస్ట్ పెట్టవాలి.
మన వాళ్ళు ఆల్రెడీ ఒక ముక్క మీరు టెస్ట్ చేస్తున్నారు బాగా వచ్చిందా లేదని. బాగానే వచ్చింది. ఒక్కరు తింటారంటే ఇలా కదా నాక.
వీడియోగ్రాఫర్ తినేసాడు ఎక్కువ.
ఓడు చూడు ఓడు మొత్తం చేసిన తర్వాత వచ్చి మొత్తం లేపోయాడు.
అందరికి ఇస్తాను.
రాసి పెట్టిండాలా?
అది కూడా ఉప్పు కష్టం పడేదంట వాడికి.
దేవుడు చూస్తూ ఉంటాడా?
చూస్తూ ఉంటాడు.
అబ్బా ఏదంగా ఎప్పుడు కాల్చి తినలా, కూరాకులు ఫ్రైలు చేయడమే.
ఏంద్రా ఇదేరా
మొత్తం ఒకేసారి సరిపోతురా?
ఆహా, మొత్తం
బాగా ఎక్స్పర్ట్గా ఉన్నాడు చేతన, నీట్గా బేర్ చేస్తున్నాడా?
కేతనా
యారా రెడీ?
రెడీ.
ఇంకా కాల్చండి.
పదమండి.
దానికి చెక్క ఆడ పడిపోయింది, దాన్ని ఉండే చెక్క ఈడు ఈడు ఇచ్చిన నేను
లేదు లేదు, ఇంటికా నుంచే లేదు అది.
ఇంటికాడ నుంచే లేదంటే ఆడాడో భార్య
పోయేటప్పుడు ఎత్తుకుంటా పోదా.
ఎట్రాకలేయా పట్టుకోండాలి ఇంకా అది కాలేదాకా. ఇది కాదు కదా ఆ పక్క గమనించినారా? అట్రా
కాలేదులే ఇంకా కాలేదులే.
ఏం పనులు ఉన్నారా? పొల్ల గుత్తి ఏదిరా అని చెప్పి
ఏ కాళ్ళ కాళ్ళ కాళ్ళ.
ముగ్గు మీద మంట ఏంటంటే చూడండి లేట్ అయిపోతుందని చెప్పి ఒకేసారి పెద్ద మంట వేసాను నేను, భోగి మంట వేసాను నేను నిజంగానే.
భోగి మాట భోగి మాట వేసినారు.
అబ్బా వెచ్చగా ఉందరా. ఏరా ఒకటి చూడరాడా ఏం పనిలో ఉన్నాడా? అబ్బా ఏ రమణ
గాలి కింద ఎత్తుకెళ్ళి పోపలే నువ్వు.
ఫ్రెండ్స్ ఇంకొక 10 నిమిషాల ఎంత ఒక 20 నిమిషాలు ఏడుంట్లా 20 నిమిషాలు చూడండి ఎర్రగా ఒక నల్లంగానే మాడిపోయినాయి. ఇంకా తీసేసుకున్నాం, తీసిరా. ఆహా మధ్యలో ఎక్కువ మంటపడి అవి వరకు నల్లంగా వచ్చేసినాయి. పొరం అంతా నీట్గా ఉన్నాయి. కాలిపోతురి కాలిపోతురా.
ఇంకా రెండో వాళ్ళు కానీ పెట్టేసినారు. ఫస్ట్ టైం స్టార్టింగ్ మంట భయంకరంగా వస్తుంది, ఉండే కొంది ఉండే కొంది మంటలే.
లాస్ట్కి తగ్గిపోతుంది.
అబ్బా
చలిగాసుకోండి.
అసలు ఏ మంట పెట్టకూడదు అనుకుంటా, నిప్పుల మీద కాదు లేట్ పడుతుంది, అందువల్ల మంట మీద పెట్టేస్తున్నాం. ఆల్రెడీ అంత 12 అయిపో వచ్చేసింది టైం. కానీ ఎంతరా 11 అన్నారా?
11:30 అయింది.
11:40 అంట, 11:40 అంట. ఫ్రెండ్స్ ఇంకా కరెక్ట్గా ఒక నిమిషం తర్వాత మన 2025 అయితే ముగిసిపోద్ది. ఇంకా 2026కి అయితే ఎంటర్ అయిపోతాం. ఇంకా అందరూ మన సబ్స్క్రైబర్స్ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా తగ్గట్టు మేమైతే చిన్నగా అయితే ప్లాన్ చేసాము. ఇంకా ఎంత ఇంకా ఇంకొక నిమిషం ఉంది,
60 సెకండ్లు.
60 సెకండ్లు, 50 సెకండ్లు.
మా తమ్ముడు జేమ్స్.
లేట్నెస్ పెడితే అప్పుడు
ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్ కేకింగ్ కటింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ఈరోజు.
పెట్టుకో.
రెడీ 1 2 అందరూ పట్టుకోండిరా,
ఒరే ఆడ బాధలు ఆడ బాగుండ్రా, ఆడ పడే పాడే అది మీరే అది
అందరూ పట్టుకుంటారా,
కేకినా
ఉండరా ఉండరా ఉండరా, ఆడ పని టైం పడినా టైం పడి లే
పట్టుకోరా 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 పట్టుకోరా. ఇడా ఈడ పొరచేత పట్టుకుంటాడా, ఇది పొరచే లాస్ట్కి.
ఏదో ఒకటిలేరా కుర్చీ ఏదైనా.
బావ ఫోన్ వదులు బావా, ఇప్పుడు ఫోను.
రెడీ 1
లేదు లేదు.
ఉండు ఉండు ఇంకా ఇంకా 30 సెకండ్లు.
2 3.
ఉండు ఉండు ఉండు.
అమ్మ యాగా క్లాకే పెట్టాడు కరెక్ట్ టైమింగ్.
14 15 సెకండ్లు.
14.
13
10 10 9 8
2025 ఎట్టుండేదిరా మీకా? సర్లే మళ్ళీ అడతా ఒకరిని ఒకరిని.
8
7
7
7
6 5 4 2 1.
6 5 4 3 2 1. ఫ్రెండ్స్ ఇక్కడ మన కేక్ కటింగ్ అయిపోయిందంటే అమ్మ జల్లి ఇదిగో ఆడికి వెళ్తారు మన వాళ్ళంతా. ఆడ గ్రాండ్ జరుగుతుంది ఊళ్ళో, కానీ అదంతా వదులుకొని మీ అందరి కోసం అని చెప్పి సింపుల్గా చేద్దామని చెప్పేసి అందరూ అయితే ఇక్కడికి వచ్చారు. ఇది జరిగిన తర్వాత అక్కడికైతే వెళ్తాం. అందరికి మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఈ 2026లో అందరూ చాలా అంటే చాలా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఏడు చూడండి మన వాళ్ళు సైన్ ఒకసారి చెప్పారు ఏం చేస్తున్నారా?
హ్యాపీ న్యూ ఇయర్ రా.
కూర్చోండి
Happy new year.
ఒరే మెత్తంగా
Happy new year.
ఒరే చూడండి
ఉన్నాను రా, ఉన్నాను రా. తినకూడదు బావా. హ్యాపీ న్యూ ఇయర్. మీరు తినబాను
Happy new year, happy new year.
Cake. ఒరే ఒరే వీడికి మాత్రం 2026 అసలు నీట్గా జరగదు.
మా బావేదా? ఏ బావా,
హ్యాపీ న్యూ ఇయర్ రా. Happy new year.
Happy new year బావా,
మాకు వీడియో జరగా.
అశ్వాకి దేవరా happy new year.
Happy new year.
Friends ఇంకా అయితే మొత్తం అయిపోయింది. ఇంకా మనం నిప్పుల మీద కాల్చిన చికెన్ అయితే ఉన్నది, అది ఒకసారి ఒక పట్టు పడదాం, ఎట్టొచ్చిందో చూద్దారండి. ఈడో అందరూ ఆడ కేక్ చేస్తుంటే ఆ కేక్ మనం ఎప్పుడు తినేదే కదని చెప్పేసి ఇదిగో లేరా వాళ్ళరా లాస్ట్ సరే ఎన్ని పెట్టినారా ఏమన్నా చూడు మొత్తం తినేసాడు కూర్చొనిడా.
గంట నుంచి వాడు చేస్తూనే ఉన్నాడు రా ప్రయోగాలు.
ఫ్రెండ్స్ ఇంకా మనం ఇందాటాంచి కష్టపడి కాల్చిన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎట్టుందో టేస్ట్ చేసి అయితే చెప్పేస్తాం. రెడీరా? తినండి, ఎట్టుందో చూడండి.
మా ఎంకి రెడీ కూడా
ఏదోరా
వద్దులే తిను.
యారా బాగా వచ్చింది.
సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్ ఇంకా అందరూ తినేసి కేక్ కట్ చేసుకుని ఎవరు పాడుకోలేదు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. అంటే ఊళ్ళో ఇంకో దగ్గర కేక్ అయితే కట్ చేస్తున్నారు, అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇంకా ఫైనల్గా నేను వీడైతే ఉన్నాము. ఇంకా నైట్ అంతా ఇక్కడే CAMPING చేసి మార్నింగ్ వ్యూ చూసుకొని పొద్దున్నే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇంకా మనం రాత్రి 2 గంటలకైతే పనుకున్నాము. ఇంకో నేనైతే ఇప్పుడే 6 అయిపోయింది టైం తెలియకుండానే. 2 గంటలకు పనుకొని ఇప్పుడే లేచి ఇంకా ఈడైతే నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకొకసారి పొద్దున్న 6 గంటలప్పుడు ఎలా ఉందో బయట ఒకసారి చూద్దాం బాండి. రాత్రి అంతా ఇంకో చూడండి చూడండి దోమలు ఎట్టొచ్చినాయి కానీ కుమ్మి దోసేని. అబ్బా ఇప్పుడిప్పుడే ఎండబడతా ఉన్నది, మొత్తం మంచు. మనం మంటేసిన మంట ఆరిపోయినట్టుకుంది. అయ్యో ఏమాత్రం మంట వెళ్ళలేదు చలి కాసుకునే కానీ నిప్పులు ఉన్నాయి. ఆహా రాత్రి ఆరిపోయిన మంటనే మళ్ళీ ఒక 10 నిమిషాలు కష్టపడి దగదగ మండి చేసి చలి మంట అయితే వేసుకున్నాను. ఇప్పుడు వెచ్చగా భలే ఉంది. సూర్యుడు ఏమైనా వస్తాడో మీకు చూపిద్దాం అనుకుంటే సూర్యుడు ఎక్కడా కనిపించట్లే. మొత్తం చుట్టుపక్కల మొత్తం చూడండి దండిగా మంచు ఉన్నది. ఇంకా సూర్యుడు వస్తాడో రాడో ఇంకొద్దిసేపు చూద్దాము. రాత్రి మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసి ఏడోళ్ళు ఆడ వెళ్తే మేము ఇద్దరం ప్రశాంతంగా పనుకున్నాము. దోమలుగా లేకుండా ఇంకా బాగా పనుకోవచ్చు. ఇంతకు మీకు 2025 లాస్ట్ డే night ఎలా గడిచిందో ఒకసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఫుల్గా ఎంజాయ్ చేసి ఉంటారులే నాకు తెలిసినంత వరకు. ఫ్రెండ్స్ ఇంకా ఈడు కానీ ఇప్పుడే లేచాడు. టైం 7 అవుతుంది. సూర్యుడు ఏమైనా కనబడితే చూపిద్దాం అనుకుంటే సూర్యుడు చుట్టుపక్కల మొత్తం మంచిగా ఉన్నది. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది ఒకసారి తప్పకుండా కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. Bye bye.